కలలో ఏం కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసా? చనిపోయిన వారు కలలో కనిపిస్తే లాభాలు కలుగుతాయి. కాకి కలలో కనిపిస్తే ప్రమాదం జరుగుతుంది, మరణ వార్త వింటారు. పాములు కలలో కనిపిస్తే భవిష్యత్తులో అనుకున్నవి నెరవేరతాయి. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే ధనలాభం కలుగుతుంది. వినాయకుడు కలలో కనిపిస్తే కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతం, అదృష్టం వస్తుంది. కుక్క కలలో కనిపిస్తే త్వరలో కష్టాలు వస్తాయి. పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అద్దం కలలో కనిపిస్తే మానసిక ఆందోళనకు గురి అవుతారు. దీపం కలలో కనిపిస్తే కుటుంబంలో ఆనందం కలుగుతుంది. పిల్లి కలలో కనిపిస్తే స్నేహితుల నుండి మోసం జరుగుతుంది. తుఫాను, సుడిగాలి లేదా పడిపోతున్న ఇల్లు కలలో కనిపిస్తే దురదృష్టం సంభవిస్తుంది. ఇనుము కలలో కనిపిస్తే వ్యాపారంలో నష్టం వస్తుంది. కుంకుమ కలలో కనిపిస్తే త్వరలో ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. బంగారం కలలో కనిపిస్తే అదృష్టం వస్తుంది.